మామ, నువ్వు ఈ వీడియోని చూస్తున్నావా? అయితే చందమామ లెక్క భలే ఉన్నావు మామ నువ్వు. మన ఛానల్ని ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయు. నమస్తే మామ, నేను మీ LOCAL FISHERMAN. ఈరోజు ఏం జరిగిందో చెప్పనా? ఈరోజు నేను, మా నాన్న, మా తమ్ముడు ముగ్గురు కలిసి వేటకెళ్తే సముద్రంలో అసలు గాలి లేదు. గాలి లేకపోవడంతో మన సూర్యుడి బాబు ఏం చేస్తున్నాడో తెలుసా? సందు దొరికితే స్ట్రా వేసి ఎనర్జీ మొత్తం లాగేద్దామని చూస్తున్నాడు. కానీ మేము సందు అయితే ఇవ్వలేదు సూర్యుడి బాబాయ్కి. అయితే నిటారుగా ఉన్న తెరసాపని తొంగోబెట్టాము నీడ గురించి. చూడండి ఎలా తొంగోబెట్టామో. మా తమ్ముడు అయితే బల్ల మీద పడుకోపోయాడు, నేనైతే ముందునైతే ఉన్నాను. మామ, చాలా మంది అయితే నన్ను సముద్రంలో దోమలు కుడతాయి కుట్టవని చాలా మంది అయితే కామెంట్లు అడిగారు. ఇలా గాలి లేని సమయంలోనైతే దోమలు చాలా ఎక్కువగా కుడతాయి. అంటే చిన్న పిట్టలు వస్తాయి మామ. ఆ చిన్న పిట్టలు ఏం చేస్తాయంటే చాలా గట్టిగా కరిచేస్తాయి. గాలి ఉంటే మాత్రం ఏ పిట్ట కూడా రాదు. చూడండి నేను ఎలా పడుకోపోయానో. అంటే కొంచెం ముందుకెళ్ళి పడుకోపోయాను. ఆ ప్లేస్ మా తమ్ముడిది, కానీ నేను తీసుకున్నాను. బాత్రూమ్ వస్తుందని చెప్పేసి నేను తీసుకున్నాను. ఓకే, బాయ్ మామ.